సంగారెడ్డి జిల్లా స్కూల్ పిల్లలకి షూ, సాక్స్ పంపిణీ చేసిన పార్కుల రాంరెడ్డి. చౌటకూరు మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చౌటకూరు నందు మూడు వందల యాభై మంది విద్యార్థులు విద్యార్థులకి పార్కుల రాంరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా షూ, సాక్స్ పంపిణీ చేయడం జరిగింది. కాంగ్రెస్ నాయకులు పార్కుల రాంరెడ్డి తన సతీమణి మంజుల రాంరెడ్డి జన్మదినం సందర్భంగా స్థానిక జిల్లా పరిషత్ హై స్కూల్ విద్యార్థిని విద్యార్థులకి రెండు లక్షల యాభై వేల విలువ చేసే షూ, సాక్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పార్కుల రాంరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలకి వచ్చే విద్యార్థిని విద్యార్థులు అనేక మంది నిరుపేద కుటుంబాల నుండి చదువుకోవడానికి వస్తారని, వారికి తమ వంతు సాయంగా ప్రతి సంవత్సరం షూ పంపిణీ చేయడం తనకి ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని, భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేపడతానని తెలియజేశారు. గత మూడు సంవత్సరాల నుండి ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మంజుల రాంరెడ్డి జన్మదినం సందర్భంగా పాఠశాల క్లీనింగ్ వర్కర్కి పదివేలు కానుకగా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సుభాష్ రెడ్డి, చౌటకూరు ప్రిన్సిపాల్ కృష్ణారెడ్డి, పాఠశాల సిబ్బంది, చైర్మన్, మాజీ చైర్మన్ తదితరులు పాల్గొన్నారు.
కనిపిస్తలేవు, నువ్వు కనిపిస్తలేదు, నువ్వు పైకెక్కు.
అయితే ఇప్పుడు వీళ్ళు ఓగానే ఒక్కొక్కరికి ఒక రెండు ఫోటోలు, అంత కాకుండా ఒక్కొక్కరికి చేతిలో.
చేయరా మరి? అట్లా చేయాలి. అంత పైనకి ఎందుకు తిరుగుతున్నావు? తలకాయ చేయరా కెమెరా.
ఇక ఇక ఇక్కడ ఓకే.
మొత్తం బాత్రూమ్లు అటెండర్ లేదు.
ఎట్లా వీళ్ళందరూ
మీరు
రండి, వీళ్ళంతా
రండి, మీరందరూ స్టేజ్ మీద రండి.
ఒకసారి షో ఇచ్చేద్దాం.
శ్రీరండి, మీరందరూ రండి. మీరు కూడా కండువా కప్పుకున్న వాళ్ళే కాదు, మీరందరూ.
అయితే ఇటు చూడమ్మా. ఓ రామరెడ్డి పటేల్ కనిపిస్తలేవే నువ్వు. అరే.
ఈరోజు మరి వాళ్ళ శ్రీమతి యొక్క బర్త్డే సందర్భం పురస్కరించుకొని చేస్తున్నారు. వాళ్ళ పాఠశాల తరఫున, అదేవిధంగా స్టేజ్ పైన వాళ్ళకు పాఠశాల తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా, ఎందుకంటే మా పాఠశాలలో చదువుతున్నటువంటి పిల్లలంతా కూడా లో ప్రావర్టీ పిల్లలు, చాలా బీద కుటుంబాల నుంచి వచ్చే పిల్లలు. కాబట్టి ఇలాంటి దయాదాక్షిణ్యాలు గుణాలు ఉన్నటువంటి వాళ్ళు ఇంకా ఆదుకొని ఈ పాఠశాలకు ఇంకా మెరుగ్గా చేసినట్టుంటే ఇంకా ఈ పాఠశాలను మనం పైకి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఈనాడు వాళ్ళ బర్త్డే కేక్తో ఈ కార్యక్రమాన్ని మరి గౌరవనీయుల అధ్యక్షులు సుభాష్ రెడ్డి గారి ద్వారా జరగాలని కోరుతున్నాను.
గత రెండు సంవత్సరాల సంధి షూ ఇస్తున్నా. ఇది మూడో సంవత్సరం నుండి ఇస్తున్నా, మూడో సంవత్సరం కాబట్టి షూ ఇస్తున్నా. అయితే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నా. ఇది ఒక సేవా కార్యక్రమం ట్రస్ట్ ఆధ్వర్యంలో మా మిస్సెస్ బర్త్డే రోజు ఇవ్వటం జరుగుతున్నది. ఇది ట్రస్ట్ ఆధ్వర్యంలో దానికి సహకరించిన మీడియా మిత్రులకు, కార్యకర్తలకు, అధికారులకు, టీచర్లకు నమస్కారం. విద్యార్థులకు షూ ఇవ్వడం జరుగుతుంది. మూడు వందల యాభై నుండి నాలుగు వందల మంది విద్యార్థులకు షూ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఇవ్వగలను, ఇవ్వ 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 ఇవ్వగలనని కోరుకుంటున్నాను.
అంటే ఇదే కాకుండా ఇంకేమైనా సేవా కార్యక్రమాలు చేస్తారు?
ఇంకా సేవ కార్యక్రమాలు కూడా విలేజ్లో జరుగుతున్నాయి. ఎవరైనా మరణించిన చో టెన్ థౌజండ్ ఇస్తున్నా. గ్రీజర్ బాక్స్, వైకుంఠ రథము, ట్రాన్స్ఫారాలకు జాలీలు, కుట్టు మిషన్లు, సైకిళ్ళు ఇవ్వడం కూడా జరిగింది.